నమస్తే, welcome to N nine T V Telugu news. Kusumanchi మండలంలో విస్తృతంగా పర్యటించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కామెంట్స్. ఆట్యా తండా వద్ద తెగిన నాగార్జున సాగర్ కాలువ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి. వరదల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులు ఎవరూ అధైర్యపడవద్దు. ప్రభుత్వం వారిని అన్ని రకాలుగా ఆదుకుంటుంది. వరదలకు దెబ్బతిన్న విద్యుత్ లైన్లను అధికారులు పునరుద్ధరిస్తున్నారు. దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు కూడా వెంటనే పూర్తి చేయిస్తాం. వరద ప్రభావిత గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా అధికారులు పారిశుద్ధ్య పనులు చేపట్టాలి.
గత నెల ముప్పై ఒకటవ తారీఖు నుంచి వారం రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు, వందలాది గ్రామాలు నీట మునిగిన మాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో గడిచిన రెండు రోజుల క్రితం కేంద్ర బృందం కూడా వచ్చి జరిగిన నష్టాన్ని పరిశీలించి పూర్తి వివరాలతో నిన్న నాతో, గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. ప్రాథమిక అంచనాల ప్రకారం సుమారు ఇప్పటి వరకు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ప్రజల ఆస్తి కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ నష్టము జరిగింది అని నిర్ధారించటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పరిశీలకులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత జరిగిన నష్టాన్ని చూసి వారు కూడా చాలా బాధపడ్డారు. యథార్థాన్ని ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తక్షణమే గతంలో చెప్పినట్టు విద్యుత్తుని, సాగునీరు, తాగునీరు, టెంపరవరీగా రోడ్లు మరమ్మతులు కూడా తుది దశలోకి వచ్చాయి. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. శాశ్వతంగా ఈ సమస్యని పరిష్కరించే కార్యక్రమాన్ని కూడా ఎలా చేయాలి అన్నది నిన్న కేంద్ర ప్రభుత్వ బృందంతో చర్చ జరిగినప్పుడు వాళ్ళు కూడా కొన్ని సూచనలు చేశారు. వాటిని రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి విపత్తు ఎప్పుడైనా వస్తే ఆ విప విపత్తుని ధీటుగా ఎదుర్కొనే విధంగా కేంద్ర ప్రభుత్వ బృందాలతో కంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ విపత్తుని ఎదుర్కొనే ఒక బృందాలని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనిమిది పోలీసు కమాండెంట్లు వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఒక్కొక్క కమాండెంట్ నుంచి వంద మంది పోలీసుల్ని క్షుణ్ణంగా తర్ఫీదిచ్చి వారికి కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్, అది ఎన్ని వందల కోట్లు ఖర్చైనా పర్వాలేదు, ఇటువంటి విపత్తు ఎప్పుడైనా జరిగితే ప్రజలను ఆదుకోవటానికి కేంద్ర ప్రభుత్వ సహకారం కేంద్ర ప్రభుత్వంకెళ్ళే చూడకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనమే మన కాళ్ల మీద నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆ నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. ప్రతి బెటాలియన్ నుంచి వంద మందికి పూర్తి తర్ఫీదు కూడా ఇప్పించాలని నిర్ణయం చేశాం. రాష్ట్ర ప్రభుత్వంలో గడిచిన నాలుగు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చిన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన విపత్తు కోసం వచ్చిన నిధులు సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు పైచిలుకు పేరుకు పేపర్ మీద ఉన్నాయి. కానీ నిజంగా ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు విపత్తు కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బుని నిజంగా ఖర్చు పెట్టి చూపించలేకపోయిందా, అసలే ఖర్చే పెట్టకుండా వేరే దానికి డైవర్ట్ చేసిందా అనేది పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సహాయం అర్జించిన మాట వాస్తవం. రాబోయే నాలుగైదు రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంమంత్రి గారిని కూడా రాష్ట్రంలో జరిగిన విపత్తు గురించి వివరించటానికి టైం అడగటం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను, అధికార బృందం అంతా కలిసి ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంశాఖ మంత్రి గారితో కలిసి రాష్ట్రంలో జరిగిన విపత్తుకి